హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం వచ్చేసి గూడూరు మార్కెట్కి అయితే వచ్చున్నా. గూడూరు మార్కెట్లో పొటేడు పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి ఏందైనా చూద్దాం. గూడూరు మార్కెట్ అంటే అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్. ఇక్కడ ఉండే పిల్లలు వచ్చేసి ఏం చెప్తున్నారు ఏందనేది ఒకసారి కనుక్కుందాం. ఇక్కడ వచ్చేసి 6 నెలలు 7 నెలలు ఉన్నాయి. గంగాధర్ అన్న ఏం చెప్తున్నా అన్నా? 17,500. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించి కట్ట కట్ట ఇక్కడైతే 3 నెలలు కాడి నుంచి 6 నెలలు పిల్లల దాకా ఉన్నాయి. ఇవైతే అన్న 16,500 అయితే చెప్తున్నాడు. చెప్పే రేటుగా ఫ్రెండ్స్, బేరం చేసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 5 నెలలు 6 నెలలు ఉన్నట్టున్నాయి. ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి కనుక్కుందాం. అన్న ఈ జత ఏం చెప్తున్నావు అన్న?
18.5 చెప్పాను, 16.5కి అట్ట అడుగుతున్నారు.
18.5 చెప్పావా? 16.5కి అయితే అడుగుతారా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అన్న చెప్పడం అయితే 18.5 అయితే చెప్పాడంట. 16.5 వెయ్యికి అయితే అడుగుతున్నారంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి చూద్దాం. ఇక్కడ వచ్చేసి 4 నెలల పిల్లలు ఉన్నాయి. ఒక 5 అయితే ఏం చెప్తున్నాడు అనేది అడుగు కనుక్కుందాం. అన్న ఈ పిల్లలు ఏం చెప్తున్నావు జత? అయిపోయినాయా? ఎంత అమ్మారన్నా? 36,000కి అమ్మారా? ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే 5 పిల్లలు 36,000కి అయితే అమ్మారంట. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. అన్న ఈ జత ఏం చెప్పారన్న? జత ఏం చెప్పారు? 21,000. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే జత 21,000గా అయితే చెప్తున్నారు. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 21,000 అయితే చెప్తున్నారు. ఇంకొక కట్ట అయితే చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే 3 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు ఈ పిల్లల జత? ఎంతకు అమ్మారన్నా? 12,500. ఓకే ఫ్రెండ్స్, ఈ పిల్లలు అయితే 12,500 అయితే అమ్మారంట.
ఎంతరా? 18,600 అదియా?
12,500తో అయితే అమ్మారంటే ఈ కనిపించే 3 నెలల పిల్లలు. అన్న ఇవి అమ్మారా? ఏం చెప్తున్నావునా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చే 16,500 అయితే చెప్తున్నాడు. సార్ చూడవచ్చు ఎలా ఉన్నాయి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కట్ట ఉన్నాయి చూద్దాం ఏం చెప్తున్నాడు అనేది. ఇవి వచ్చేసి 7 నెలలు 8 నెలల పిల్లలు ఉన్నాయి. మీవేనా? ఏం చెప్తున్నానా? 19.5 వెయ్యా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 8 నెలల పిల్లలు ఉన్నాయి. 19.5 వెయ్యి అయితే జత చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి 5 నెలలు 6 నెలలు ఉన్నాయి. ఏం చెప్తున్నావునా? ఏం జత 18,000? ఓకే ఫ్రెండ్స్, అయితే జత 18,000 చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 7 నెలలు 8 నెలల పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
19,500. 19,500.
19,500. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే 19,500 అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 7 నెలలు 8 నెలలు ఉంటాయి. ఓకే, ఇంకొక కట్ట అయితే చూద్దాం. ఇవాళ అయితే పొట్టేళ్ళు అయితే కట్టలు కట్టలు వచ్చాయి, కానీ సేలింగ్ అయితే లేదు. చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ ఆగిపోయి ఉన్నాయి. గుట్టలు గుట్టలుగా అయితే ఆగిపోయి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నిన్న వారం అయితే తక్కువ వచ్చాయి, కానీ ఈ వారం అయితే ఫుల్గా వచ్చిన్నాయి. వ్యాపారం అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friends.